మీరు బయటికి వెళ్ళండి, మీరు బయటికి వెళ్ళండి.
Shankar గారు, శంకర్ గారు, సేమ్ జెండర్, సేమ్ జెండర్, ఇబ్బంది ఏం లేదండి.
నేను పాయింట్ చేంజ్ చేసుకొని వస్తాను, మీరు బయటికి వెళ్ళండి.
శంకర్ గారు, సేమ్ జెండర్ అండి, ప్లీజ్ అర్థం చేసుకోండి.
నేను పాయింట్ చేంజ్ చేసుకొని వస్తాను, మీరు బయటికి వెళ్ళండి సార్ ప్లీజ్.
ఇక్కడనే ఉండండి సార్.
నేను మీ మీద చేయలేదు, మీరు బయటికి వెళ్ళండి.
మేము ఇక్కడ ఉంటామమ్మా, సేమ్ జెండర్ అమ్మా, అందరం మొగలు, మాదేం పోతున్నది.
అరే అయితే
వెయిట్ చేయండి ప్లీజ్, ప్లీజ్ చేంజ్.
మేము మీరు ఒక్కరుంటే వస్తే ప్రాబ్లమ్మా.
శంకర్ గారు, ప్లీజ్ చేంజ్ చేసుకోండి
10 నిమిషాలు మీరు బయటికి వెళ్ళండి సార్.
అప్పుడు మీరు ఏమైనా మాట్లాడండి.
ప్లీజ్ అండి.
నేను రాకపోతే 2 నిమిషాలు మీరు డోర్ పగలగొట్టండి.
ఇప్పుడు మిమ్మల్ని కాదని వాష్రూమ్ నుంచి ఏమైనా బయటకు వెళ్తున్నారా?
డోర్ పగలగొట్టండి.
10 నిమిషాలు మీరు
అట్లా ఉండదు సార్, ఇబ్బంది
పారిపోతున్నారా సార్ చెప్పండి.
నాకు తెలియదమ్మా అంత, నేను చెప్పింది అర్థం చేసుకోండి కొంచెం.
పెట్టదు. మీకు రెస్పెక్ట్ రమ్మంటాం, వచ్చేయండి, మాట్లాడండి, వెళ్ళిపోండి, అంతే.
శంకర్ గారు ప్లీజ్ అర్థం చేసుకోండి, డ్రెస్ చేంజ్
ఒక 2 మినిట్స్ మీరు బయటికి వెళ్ళండి, నేను
చేసుకోండి,
డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తారు
డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను.
నేను వెయిట్ చేస్తాను.
సార్.
కొంచెం
నేను డ్రెస్ చేంజ్ చేసుకుని
అక్కడ ఉండండి.
ప్రెషర్ కదా సార్, వాష్రూమ్ కన్నా వెళ్ళనిస్తారా వెళ్ళనియరా కనీసం?
అమ్మ ప్లీజ్ అమ్మ, అర్థం చేసుకోవాలి.
మీరు కూడా అర్థం
ఒకటి
2 మినిట్స్ అండి.
చేసుకోండి సార్ చెప్పేది.
శంకర్ గారు, ఆన్ the వేళ మీరు ఫోన్ మాట్లాడుకుంటారా, ఏం చేసుకుంటారు అండి.
అరే ఫోన్ కాదండి, వాష్రూమ్ లేదు, నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకోవద్దు, ఏం చేసుకోవద్దు
ఏం చేయొద్దు
డ్రెస్ చేంజ్ చేసుకొని రండి, వెళ్దాము.
అండి. ఒక 2 నిమిషాలు ఇప్పుడే కదా నేను మీ ముందుగా లేచింది.
శంకర్ గారు ప్లీజ్ డ్రెస్ చేంజ్ చేసుకోండి, వెళ్దాం.
ఇదేంటండి ఇంత దుర్మార్గం? లేకపోతే
కొంచెం సార్.
ప్లీజ్ అర్థం చేసుకోండి.
వాష్రూమ్ మరి మీరు ఇక్కడనే ఉండండి, మీరు ఇక్కడనే ఉండండి.
ఒక 10 నిమిషాలు జరగండి, ఒక 10 నిమిషాలు జరగండి సార్ ప్లీజ్.
వాష్రూమ్ ఇక్కడనే ఉంది కదా, బయటకు అటేం లేదు కదా.
శంకర్ గారు ప్లీజ్ అర్థం చేసుకోండి,
ఒక 10 నిమిషాలు నేను డ్రెస్
మీరు కూడా అర్థం చేసుకోవాలి
అర్థం చేసుకో.
టాయిలెట్ కూడా పోసుకోవద్దా? కారనే పోసుకోవాలన్నా?
అరే వెళ్దామండి ఆన్ the వేలో.
toilet కూడా కారనే పోసుకోవాలన్నా అండి?
శంకర్ మీరు పోసుకోండి, మేము క్లీన్ చేస్తాం, ఓకేనా?
మేము ఆపుతామండి,
మేము ఆపుతాం, కొంచెం దూరంగా ఉండి,
అరే మళ్ళా
మేము ప్రొవైడ్ చేస్తామండి,
కొంచెం దూరం పోదామండి.
2 నిమిషాలు ఆగండి మీరు, 2 నిమిషాలు
దాంట్లో మేము ప్రొవైడ్ చేస్తాం, మేము ప్రొవైడ్ చేస్తాం.
శంకర్ గారు ప్లీజ్ అర్థం చేసుకోండి.
2 నిమిషాలు ఆగండి
సార్, 2 నిమిషాలు ప్లీజ్, దయచేసి 2 మినిట్స్ వెయిట్
లేదన్న ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
సార్.
చేయండి.
మేడం, మేడం వద్దు మేడం, ప్లీజ్
మీరు మేము మాట్లాడుకున్నంత సేపట్లో వెళ్ళేస్తారు
కొన్ని వాటర్
వద్దు.
సార్. కొంచెం ఆగండి.
బాబు, నోరు.
శివ, వాటర్ తెప్పు.
శంకర్ గారు, శంకర్ గారు, సేమ్ జెండర్, సేమ్ జెండర్, ఇబ్బంది ఏం లేదండి.
మీరు బయటికి వెళ్ళండి, మీరు బయటికి వెళ్ళండి. నేను పాయింట్ చేంజ్ చేసుకొని వస్తాను, మీరు బయటికి వెళ్ళండి.
శంకర్ గారు సేమ్ జెండర్ అండి, ప్లీజ్ అర్థం చేసుకోండి.
నేను పాయింట్ చేంజ్ చేసుకొని వస్తాను, మీరు బయటికి వెళ్ళండి సార్ ప్లీజ్.
ఇక్కడనే ఉండండి సార్.
నేను మీ మీద చేయలేదు, మీరు బయటికి వెళ్ళండి.
మేము ఇక్కడ ఉంటామమ్మా, సేమ్ జెండర్ అమ్మా, అందరం మొగలు, మాదేం పోతున్నది.
అరే అయితే
వెయిట్ చేయండి ప్లీజ్, ప్లీజ్ చేంజ్.
మేము మీరు ఒక్కరుంటే వస్తే ప్రాబ్లమ్మా.
శంకర్ గారు ప్లీజ్ చేంజ్ చేసుకోండి
10 నిమిషాలు మీరు బయటికి వెళ్ళండి సార్.
అప్పుడు మీరు ఏమైనా మాట్లాడండి.
ప్లీజ్ అండి.
నేను రాకపోతే 2 నిమిషాలు మీరు డోర్ పగలగొట్టండి.
ఇప్పుడు మిమ్మల్ని కాదని వాష్రూమ్ నుంచి ఏమైనా బయటకు వెళ్తున్నారా?
డోర్ పగలగొట్టండి.
10 నిమిషాలు మీరు
అట్లా ఉండదు సార్, ఇబ్బంది
పారిపోతున్నారా సార్ చెప్పండి.
నాకు తెలియదమ్మా అంత, నేను చెప్పింది అర్థం చేసుకోండి కొంచెం.
పెట్టదు. మీకు రెస్పెక్ట్ రమ్మంటాం, వచ్చేయండి, మాట్లాడండి, వెళ్ళిపోండి, అంతే.
శంకర్ గారు ప్లీజ్ అర్థం చేసుకోండి, డ్రెస్ చేంజ్ చేసుకోండి,
ఒక 2 మినిట్స్ మీరు బయటికి వెళ్ళండి, నేను డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను.
డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తారు సార్.
నేను వెయిట్ చేస్తాను.
కొంచెం
నేను డ్రెస్ చేంజ్ చేసుకుని
అక్కడ ఉండండి.
ప్రెషర్ కదా సార్, వాష్రూమ్ కన్నా వెళ్ళనిస్తారా వెళ్ళనియరా కనీసం?
అమ్మ ప్లీజ్ అమ్మ, అర్థం చేసుకోవాలి.
మీరు కూడా అర్థం
ఒకటి
2 మినిట్స్ అండి.
చేసుకోండి సార్ చెప్పేది.
శంకర్ గారు, ఆన్ the వేళ మీరు ఫోన్ మాట్లాడుకుంటారా, ఏం చేసుకుంటారు అండి.
అరే ఫోన్ కాదండి, వాష్రూమ్ లేదు, నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకోవద్దు, ఏం చేసుకోవద్దు
ఏం చేయొద్దు
డ్రెస్ చేంజ్ చేసుకొని రండి, వెళ్దాము.
అండి. ఒక 2 నిమిషాలు ఇప్పుడే కదా నేను మీ ముందుగా లేచింది.
శంకర్ గారు ప్లీజ్ డ్రెస్ చేంజ్ చేసుకోండి, వెళ్దాం.
ఇదేంటండి ఇంత దుర్మార్గం? లేకపోతే
కొంచెం సార్.
ప్లీజ్ అర్థం చేసుకోండి.
వాష్రూమ్ మరి మీరు ఇక్కడనే ఉండండి, మీరు ఇక్కడనే ఉండండి.
ఒక 10 నిమిషాలు జరగండి, ఒక 10 నిమిషాలు జరగండి సార్ ప్లీజ్.
వాష్రూమ్ ఇక్కడనే ఉంది కదా, బయటకు అటేం లేదు కదా.
శంకర్ గారు ప్లీజ్ అర్థం చేసుకోండి,
ఒక 10 నిమిషాలు నేను డ్రెస్ టాయిలెట్ కూడా
మీరు కూడా అర్థం చేసుకోవాలి
అర్థం చేసుకో.
పోసుకోవద్దా? కారనే పోసుకోవాలన్నా?
అరే వెళ్దామండి ఆన్ the వేలో.
toilet కూడా కారనే పోసుకోవాలన్నా అండి?
శంకర్ మీరు పోసుకోండి, మేము క్లీన్ చేస్తాం, ఓకేనా?
మేము ఆపుతామండి,
మేము ఆపుతాం, కొంచెం దూరంగా ఉండి,
అరే మళ్ళా
మేము ప్రొవైడ్ చేస్తామండి,
కొంచెం దూరం పోదామండి.
2 నిమిషాలు ఆగండి మీరు, 2 నిమిషాలు
దాంట్లో మేము ప్రొవైడ్ చేస్తాం,
శంకర్ గారు ప్లీజ్ అర్థం
సార్,
మేము ప్రొవైడ్ చేస్తాం.
చేసుకోండి.
2 నిమిషాలు ఆగండి
2 నిమిషాలు ప్లీజ్, దయచేసి 2 మినిట్స్ వెయిట్
లేదన్న ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
సార్.
చేయండి.
మేడం, మేడం వద్దు మేడం, ప్లీజ్ వద్దు.
మీరు మేము మాట్లాడుకున్నంత సేపట్లో వెళ్ళేస్తారు సార్.
కొన్ని వాటర్ బాబు, నోరు.
కొంచెం ఆగండి.
శివ, వాటర్ తెప్పు.
ఏం చేపిస్తావు మైకేల్ మాట్లాడుతున్నా.
నాకేం టిఫిన్లు అవసరం లేదు, మీ సేవలు నేనేం తీసుకోనండి. నేను వస్తా అని చెప్పిన డ్రెస్ చేంజ్
బయటికి
డ్రెస్ చేంజ్ చేసుకున్నాక ఉండండి సార్.
చేసుకుంటా అంటే కూడా మీరు అట్లనే వెయిట్ చేస్తారు. ఏం చేయాలి?
బయటికి వెళ్ళొస్తాం
బయట ఎట్లుంటారా
బయట ఉన్నది.
తమ్ముడు ఒకటి ప్లీజ్, ఇగో
నువ్వు కొత్త చెప్తాను.
సార్. ఇక్కడనే కూర్చోండి సార్, బయటికి వెళ్ళమని.
తమ్ముడు, తమ్ముడు ఇగో అరే తమ్ముడు, లేడీస్ వద్దు, లేడీస్ వద్దు, నువ్వు ఎక్కు. అమ్మ ప్లీజ్, అమ్మ, అమ్మ ఇగో శంకర్ గారు,
నేను అల్ల
అమ్మా
శంకర్ గారు, మీ వాళ్ళకి ఇచ్చుకోండి. గిన్నె మీ మనిషి వస్తుండమ్మా.
లేదు, ఉండండి.
అమ్మ, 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 అమ్మ వినండి, అమ్మ వినండి, అమ్మ వినండి, ఒక మాట వినండి. ఈ మనిషి వస్తుంది, మీ మనిషి వస్తుంది, ఈ మనిషి వస్తుంది.
నేను అల్ల
అరే మేము ఉండాలి తమ్ముడు, మేము ఎలా కూర్చుండాలి? లేడీస్ ఉన్నాం కదా మేము.
మరి అందుకని అలా పోదామంటున్నాం కదా.
ఏ బాబు మేడం.
తమ్ముడు అర్థం చేసుకోను.
మేడం మేడం మేడం, ఒక్క నిమిషం అర్థం చేసుకో మేడం. ఇగో వినండి ఒక మాట చెప్పేది.
బాబు నువ్వు కూర్చో. మరి మేడం కూడా పంపి.
మేడం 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 మేడం, ఒక మాట వినండి. మీ మనిషి కూర్చోబెట్టండి, లేడీస్ వద్దు మేడం, లేడీస్ వద్దు, ఇంకా దీనిలో లేడీస్ వద్దు.
మీరు చాలా ఇబ్బంది చేస్తున్నారు మమ్మల్ని. నేను కూడా వస్తా.
శంకర్ గారు, శంకర్ గారు, శంకర్ గారు చూడండి ఒక్కసారి.
ఎందుకు అల్ల ఎందుకు వస్తాం? ఇలానే వస్తాం. ఏంది ఎక్కడ ఏమైనా పోలీస్ కారా?
శంకర్ గారు, శంకర్ గారు, అమ్మ వద్దమ్మా, ప్లీజ్ వినండి.
ఏమైనా పోలీస్ కారా? ఎందుకట్లా చేస్తారు?
మీ కాదని బట్టి మా కార్ ఫాలో అవుతుంది, మమ్మల్ని ఫాలో కండి. మీరు మొత్తం వీడియో తీసుకుంటే ఫాలో అవ్వండి. శంకర్ గారు, శంకర్ గారు ఒక నిమిషం, మీ మిసెస్కి చెప్పండి, మీ అల్లుని కూర్చోబెట్టుకోండి లోపల.
నా భర్త చెప్పిన నేను వినను సార్, నేను ఇళ్ళనే వస్తా.
వినండి అమ్మా, అరే రిక్వెస్ట్ చేస్తున్నామమ్మా, అర్థం చేసుకోండి, మీరు అర్థం చేసుకోండి అమ్మా.
రిక్వెస్ట్ కాదు సార్, మీరు మిమ్మల్ని రిక్వెస్ట్ చేసినా మా కార్లో మేము వస్తాం, మీరు కూడా రండి మా కార్లో.
అరే మీ కార్లో మీరు ఎక్కండి అమ్మా. శంకర్ గారు ఇలా అల్లుడు ఎక్కుంటారమ్మా.
ఎక్కడమ్మా మీ మనిషి వస్తారు అందులో.
అరే అర్థం చేసుకోండి అమ్మా కొంచెం.
మీరు చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్.
అరే అర్థం చేసుకోండి అమ్మా.
లేదు సార్, నేను అర్థం చేసుకోను.
శంకర్ గారు కొంచెం చెప్పండి మీరు కొంచెం.
ప్లీజ్ సార్,
అన్న పోలీస్ కార్ తేవాలిగా అన్న, మరి దేని మీద వచ్చారు?
శంకర్ గారు, శంకర్ గారు,
పోలీస్ స్టేషన్కే తీసుకెళ్తున్నారండి. మనకు ఆయన పర్సన్ ఏమంటారు, ఇంట్లో
తీసుకొస్తే అదే తీసుకురావాలిగా అన్న.
శంకర్ గారు,
ఇప్పుడు మా బాధ మాకే ఉంటుంది కదా.
ఉన్న పర్సన్ అంటే ఆయనకు ఒక ఐడెంటిటీ ఉంది. ఐడెంటిటీ కోసం మనం ఏమంటారు,
అమ్మ మీరు ఉంటే మేము
ఐడెంటిటీ కోసం ఈ కారు తీసుకొస్తారా?
తీసుకొచ్చారు.
ఏ కారు పడితే ఆ కారు.
మీరు వినండి, కొద్దిసేపు కోఆపరేట్ చేయండి మాకు.
డ్రస్సులు లేరు ఎట్లా మళ్ళీ వేరే కారు తీసుకొచ్చారు.
ఫోన్ ఇవ్వరండి సార్, ఫోన్.
కార్ వచ్చి ఎక్కడ తీసుకెళ్తున్నారో ఎక్కడ తెలుస్తుంది మాకు?
అంబర్పేట పిఎస్ అమ్మా, అంబర్పేట పిఎస్కే తీసుకెళ్తున్నారు.
అంబర్పేట తీసుకుపోతారు, మధ్యలో ఎక్కడ తీసుకుపోతారు? ఒక్కడే ఎందుకు ఇప్పుడు తీసుకెళ్తారు?
కారు ఆ కారు తీసుకొచ్చి తీసుకుపోయినా కానీ ఏం కాదు.
తీసుకెళ్తారు సార్, మీరు ఎట్లా తీసుకెళ్తారు?
మీకెందుకు సార్? ఎట్లయితే ఉంది, వస్తున్నారు కదా పర్సన్స్, వస్తున్నాక మీకు ఎందుకంత చేస్తున్నారు మీరు?
మీకు కావాలి తను ఏమంటే ఎవరు తీసుకెళ్ళండి పిఎస్కి.
రమ్మనే చెప్తున్నాం అమ్మా, మేము వద్దని చెప్పట్లేదు.
మరి ఎందుకు ఆమెను దిగమంటున్నారు
రండి, ఇందులో రండి అని చెప్తున్నా. మీ మనిషి కూడా ఇందులో ఎక్కండి. మేము రమ్మని రావద్దని చెప్పట్లేదు కదా, మీ మనిషి కూడా ఇందులో రండి. రిక్వెస్ట్ చేస్తున్నాం కదా, మీ మనిషి కూడా ఇందులో రండి.
కాదని ఆటోలు తీసుకుని వెళ్ళిపోతున్నాం సార్ మేము. చాలా ఇబ్బంది చేస్తుంది.
నీ ఫోన్ ఏది? సరే సార్.
కొంచెం ముందు
శంకర్ గారు
నరసింహ, నా ఫోన్ తీసుకురా.
సార్? మీ కార్లోనే కూర్చున్నాక కూడా మీకు ఎందుకంత అర్థమైతలేదు?
చూడండి చూడండి. ఇట్లకు.
నేను రే.
తీసుకురమ్మా.
ఏడవద్దు నాన్న, ఏడు పోతా. తొందరగా డైపర్ డ్రైవ్ లేవా?
మనం వెనకలు.